ఒకరోజు రైలు ప్రయాణం జరుగుతోంది. అకస్మాత్తుగా ఒక ఉగ్రవాది రైలులో బాంబ్ పెట్టేస్తాడు. ఆ బాంబ్ ఒక బ్లాక్ కలర్ బ్యాగ్లో ఉంటుంది. ఆ సమయానికి ఒక ఆవు ఆ రైలు దగ్గరగా ఉంటుంది. ఏదో శివుడి సంకేతంలాగా ఆవుకు ఆ ప్రమాదం ముందుగానే తెలిసిపోతుంది. ఆవు వెంటనే పరిగెత్తి రైలు మీదకి ఎక్కుతుంది. తరువాత ట్రైన్ లోపలికి వెళుతుంది. ఆ బ్లాక్ బ్యాగును కనుగొంటుంది. ఆవు తన నోటితో ఆ బాంబు ఉన్న బ్యాగును పట్టుకుని ట్రైన్ నుండి బయటకు తీసుకువస్తుంది. తరువాత ఆ బాంబును దూరంగా విసిరేస్తుంది. కొద్దిసేపటికి ఆ బ్యాగ్ పేలిపోతుంది. పెద్ద శబ్దంతో బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. కాని ట్రైన్లో ఉన్న అందరూ ప్రయాణికులు సురక్షితంగా ఉంటారు. ఆవు కూడా క్షేమంగానే ఉంటుంది. తరువాత ఆవు సంతోషంగా ట్రైన్ వైపు తిరిగి తల ఊపుతూ బాయి చెబుతుంది. అందరూ అంటారు, శివుణ్ణి నమ్మిన భక్తుల కోసం భగవాన్.